వాడు బ్రహ్మగారి బొటనవేలు నందు ఉద్భవించినటువంటి వాడు దక్ష ప్రజాపతుల వారు.
అవునవును.
ఆ దక్ష ప్రజాపతుల వారిని ప్రజాపతులందరికీ కూడా ఒక నాయకుడిగా నియమించారట.
నియమించారు.
అంటే మనకు ఒక రాష్ట్రపతి ఎలాగో ఆ దక్ష ప్రజాపతుల వారు ఆ విధంగా వారు సృష్టిని చేస్తూ ఉంటారు, నియమితులయ్యారు.
ఆహా. నియమితులయ్యారు. ఓహో. అయ్యారు.
అయితే అటువంటి దక్ష ప్రజాపతుల వారు ఆ యాగానికి అధిపతిగా ఉన్నారు.
ఆ. ఆ. ఉన్నారు.
ఆ యాగంలో బ్రహ్మగారు కూడా ఉన్నారు, దేవాని దేవతలు ఉన్నారు, అందరితో పాటు పరమేశ్వరుడైనటువంటి ఆ ఈశ్వరుడు శివుడు కూడా ఆ యాగంలో ఉన్నాడటండి, భర్గుడు అనబడేటటువంటి పేరుతో.
ఉన్నారు. ఉన్నారు. పేరుతో.
అయితే ఇక్కడ మనం ఒక విషయాన్ని గమనించాలి.
ఆహా. ఏమిటది?
దక్ష ప్రజాపతుల వారు జగన్మాత అయినటువంటి అమ్మవారి కోసం ఎంతో తపస్సు చేశాడట ఒకానొక సమయంలో.
ఆహా. సమయంలో.
ఏ విధంగా చేశాడండి?
ఆహా.
మాణిక్య వీణాముపలాలయంతి మదాలసాం మంజుల వాగ్విలాస మహేంద్ర నీలద్యుతి కోమలాంగి మాతంగ కన్యా మనసా స్మరామి.
ఆహా.
చతుర్భుజే చంద్రకళావతంసే కుచోన్నతే కుంకుమరాగశోనే పుండ్రేక్షు పాశాంకుశ పుష్పబాణహస్తే నమస్తే నమస్తే జగదేకమాత
ఆహా. ఆహా. ఆహా.
జగదేకమాత ఆ మాతా ఆ మరకత శ్యామా మాతంగి మధుశాలిని కుర్యత్ కటాక్షం కళ్యాణి కదంబవనవాసిని జయ మాతాంగతనయే జయ నీలోత్పలద్యుతే జయ సంగీత రసిఖే జయ లీలా సుఖప్రియే జగన్మాతృకే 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 పాహి మాం పాహి మాం దేవి తుభ్యం నమో దేవి తుభ్యం నమో దేవి తుభ్యం నమో నమః.